అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం టీడీపీ అభ్యర్థిగా వాసంశెట్టి సుభాష్ నామినేషన్ దాఖలు చేశారు. ఆర్డీఓ సుధా సాగర్ కు నామినేషన్ పత్రాలు అందజేశారు. అంతకుముందు కాజులూరు మండలం గొల్లంపాలెం ధనమ్మ వారిని దర్శించుకున్నారు. ఆ తర్వాత ద్రాక్షారామంలోని భీమేశ్వర స్వామి ఆలయంలో సుభాష్ ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఆ తర్వాత ద్రాక్షారామం నుంచి రామచంద్రాపురం వరకు టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలతో కలిసి భారీ ర్యాలీ చేపట్టారు.
ఈరోజు నామినేషన్ ప్రక్రియ పూర్తి చేసుకోవడం జరిగింది. ఈరోజు జనసేన, టీడీపీ, బీజేపీ కార్యకర్తలు సుమారు 20 నుంచి 25 వేల మంది రావడం జరిగింది. ఇంత గ్రాండ్ సక్సెస్ అవడానికి ముఖ్య కారణం ఏదైతే టీడీపీ పెద్దలు ఉన్నారో, అలాగే జనసేన, బీజేపీ పెద్దలు ఉన్నారో, దాంతోపాటు నాతో పాటు టికెట్ ఆశించిన ఆశావాహులు ఉన్నారో అందరూ కూడా ఈ నామినేషన్ కార్యక్రమాన్ని ముందుండి నడిపించారు.
కిందకెట్టండి శంకర్ గారు, కిందకి
దాంతో రోడ్లు కూడా కిక్కిరిసిపోయినాయి.
భాష గారు పై చేయి పైకి.
25,000 పైబడే వచ్చారు జనం అందరూ కూడా. జనం అందరిదే నినాదం ఒకటే, ఎన్డీఏ కూటమి రావాలి, ఈ వైసీపీ పాలన పోవాలి రాష్ట్రం నుంచి పూర్తిగానే నినాదంతోనే వచ్చారు. మరీ ముఖ్యంగా మహిళలు అధిక సంఖ్యలో రోడ్ల మీదకి రావడం చూసాం. అందరూ కూడా నాకు విశేష చెప్తూ ఎట్టి పరిస్థితిలో ఈ ఎన్డీఏ కూటమి రావాలి, ఎన్డీఏ అభ్యర్థి రావాలనే ఒక ఆలోచనతో అందరూ కూడా ఈరోజు వచ్చి నాకు అభినందనలు తెలియజేయడమే కాక ఈ యొక్క నామినేషన్ ప్రక్రియని భారీ స్థాయిలో క్లిక్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ప్రస్తుత పరిస్థితిలో ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో 140 పైబడి ఖచ్చితంగా వస్తాయనే సూచనలు అన్ని పక్కల అన్ని నామినేషన్లు ఎవరైతే ఎన్డీఏ కూటమి వాళ్ళు నామినేషన్లు వేస్తున్నారో భారీ స్థాయి రెస్పాన్స్ ఉంది. అదేవిధంగా వైఎస్ఆర్ సభ్యులు ఎవరైనా వేసేటప్పటికి 2000 మించి రావట్లేదు. స్వచ్ఛందంగా ఎన్డీఏ కూటమి సభ్యులకి ఎక్కడైనా సరే స్వచ్ఛందంగా హార్ట్ఫుల్గా వస్తున్నారు. ఎందుకంటే ఈ రాక్షస రాజ్యం, వైసీపీ రాక్షస రాజ్యం పోవాలి, రామరాజ్యం రావాలనే నెపంతో అందరూ కూడా బయటకు వచ్చి అవుట్రేట్గా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఈ నామినేషన్ ప్రక్రియకి మాకు ఇచ్చిన ఉత్సాహంతో, రెట్టింపు ఉత్సాహంతో మరి మేము ఈ 20 రోజులు కూడా కష్టపడతాం. మరి అందరికీ కూడా ఈరోజు జనసేన, బీజేపీ, టీడీపీ కార్యకర్తలందరికీ పేరు పేరున నా నమస్కారాలు. అలాగే నాకు సహకరించిన నా తోటి సహచరులందరికీ కూడా పేరు.